ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా ఆ బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం ద్వారాగా, మీరు లైక్ చేయడం ద్వారాగా మన ఛానల్ అన్నది, మన సాయి సందేశాలు అన్నది ఇంకొంతమంది సాయి భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేస్తూ ఉంటారని, ఆదరిస్తూ ఉంటారని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే లేట్ చేయకుండా మన బాబా గారు ఈరోజు ఇస్తున్న స సమాధానం ఏమిటో చూద్దామండి. బిడ్డ, రేపు నీ జీవితంలో ఎటువ ఎలా ఉంటుందో, ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయో, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో, ఎటువంటి నష్టం జరగబోతుందో నేను నీకు ముందుగానే హెచ్చరిస్తాను. దానికి నువ్వు ఏం చెయ్యాలంటే, ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అయితే ఒక్కసారి నువ్వు మనస్ఫూర్తిగా ఈ బాబాని తలుచుకొని ఇందులో నీకు నచ్చిన ఒక అమ్మవారిని ఒక్కసారి చూస్తూ అందులో నీకు నచ్చిన ఒక అంకెనైతే నువ్వు తాకు బిడ్డ. నేను నీకు ఇస్తున్న సమాధానం ఏమిటో నువ్వు ఓర్పు సహనంతో శ్రద్ధగా విను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మీకు నచ్చిన ఈ అంకెల్లో అయితే మీకు నచ్చిన ఒక అంకె అయితే బాబాని తలుచుకొని, అలాగే మీకు ఇష్టమైన ఇక్కడ అమ్మవారిని ఒకసారి తలుచుకొని మీకు నచ్చిన ఒక అంకె అయితే తాకండి. బాబాగారు మీకు ఇస్తున్న సమాధానం ఈరోజు సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎన్నిసార్లు గుర్తు చేస్తున్నానని ఏమనుకోకండి, నన్ను తిట్టుకోకండి ఫ్రెండ్స్. ఓకేనా అండి, లేట్ చేయకుండా అయితే మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా అయితే తొమ్మిదో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, రేపు నీ జీవితంలో ఒక ఇద్దరు వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల కారణంగా నీకంత మంచి జరుగుతుంది. కాకపోతే నువ్వు ఆ వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడు. నువ్వు ఏమాత్రం మాట తడబడినా సరే నీకొచ్చిన ఒక మంచి అవకాశం నువ్వు వదులుకున్నట్టు అవుతుంది బిడ్డ. కాబట్టి రేపు నీకు ఒక ఒక పరీక్ష కింద భావించు. ఎవరితో మాట్లాడినా సరే ఆచితూచి మాట్లాడటం వల్ల నీకు చాలా మంచిది బిడ్డ. అలాగే రేపు నీకొచ్చిన కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా మంచిది. లేదంటే ముందు ముందు జీవితంలో చిన్న చిన్న చికాకులు వచ్చే అవకాశం ఉంది బిడ్డ బిడ్డ. కాబట్టి నేను నీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను. ఈ బాబా మీద నమ్మకంతో ఈ బాబా చెప్పినట్టుగా కాస్త ఓర్పు సహనంతో ఉండు, నీకంత మంచే జరుగుతుంది. ఆగిపోయిన పనులు ఎప్పుడు పూర్తవుతాయని దిగులు చెందకు, త్వరలోనే పూర్తవుతాయి. అనుకున్న పనులు నెరవేరితే కొన్ని మొక్కులు చెల్లించుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు బిడ్డ. ఎందుకంటే నువ్వు అనుకున్న పని నెరవేరితే నీకు ఈ విధంగా చేస్తాను అని దేవుడికి మొక్కుకున్నావుగా, ఆ మొక్కు తీర్చుకోవడానికి సిద్ధంగా ఉండు. ఎందుకంటే ఆ పనులన్నీ కూడా నీకు త్వరలోనే అందుబాటులోకి రాబోతున్నాయి బిడ్డ. నువ్వు కోరుకున్న విధంగా నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. నీ కల నెరవేరడానికి ఒక్కరోజు చాలు బిడ్డ. ఇప్పటి వరకు ఓపిక పట్టావు, కాస్త ఇంకాస్త అంత ఓపిక పట్టావు అంటే కనుక నువ్వు కోరుకున్నది తప్పకుండా సాధిస్తావు. అప్పటి వరకు ఈ ఈ సాయి నామస్వరం జపిస్తూ ఉండు. నీకు కష్టం అనేది రాకుండా ఏ రోజుకి ఆ రోజు నా సందేశం ద్వారా నీకు నేను తెలియజేస్తాను. ఇప్పుడు పదకొండో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం. బిడ్డ, నీ చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే నువ్వు అనుకున్న పని సాధించలేకపోతున్నావు. అది నువ్వు గమనించావు కదా. ఇంక ఇదే నువ్వు గమనించడం నువ్వు ముందు చేసుంటే నీకు ఇటువంటి పరిస్థితి వచ్చేదే కాదు బిడ్డ. ఇప్పటికైనా సరే నువ్వు కోల్పోయేదేమీ లేదు. ఇకపైనైనా సరే ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకో, వాళ్ళతో ఎలా నడుచుకోవాలో నడుచుకో. అందరితో కూడా నువ్వు అనుకున్న విధంగా అందరూ మంచివాళ్ళు అనుకోవడం నీ భ్రమ. అలా అని నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళని కూడా కాదు. ఒక్కొక్కసారి నీ కళ్ళు నిన్ను మోసం చేస్తూ ఉంటాయి. నీతో నవ్వుతూ ఉన్న వాళ్ళందరూ కూడా మంచివాళ్ళని, నిన్ను తిడుతున్న వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళు అని అనుకోవడమే నీ నిజమైన భ్రమ. నీ కళ్ళతో కాదు, నీ మనసుతో ఆలోచించావంటే నీ వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో నీకే తెలుస్తుంది బిడ్డ. అనుకున్న పని అవుతుంది, ముందుకెళ్తుంది, మళ్ళీ ఆగిపోతుంది, అవుతుంది, మళ్ళీ ముందుకెళ్తుంది, ఆగిపోతుంది అన్న దిగులు మాత్రం ఏం మాత్రం కూడా వద్దు. నువ్వు అనుకున్న పని నెరవేర్చడానికి నీ ఒకరి వల్ల సపోర్ట్ అయితే సరిపోదు. కొంతమంది సహాయం అయితే అది నీకు కావాలి. అది ఎవరి వల్ల సహాయం కావాలో కూడా నీకు తెలుసు. వాళ్ళ దగ్గర కనుక నువ్వు కాస్త మంచిగా ఉండి నడుచుకుంటే వాళ్ళ నుండి నువ్వు కోరుకున్న దానికి నీకు సహాయం అయితే అందుతుంది బిడ్డ. ఇప్పుడు పదహారో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం. బిడ్డ, ఏ నంబర్ పట్టుకోవాలో తెలియక పదహారో నంబరు తాకేను అని నువ్వు అనుకుంటున్నావు. కానీ నువ్వు నిజానికి తాకాల్సింది పదహారో నంబరే. అది నీకు తెలియక ఏయో నంబర్లు ఆలోచిస్తూ పదక పదహారో నంబరే తాకావు. ఎందుకో తెలుసా? అమ్మవారి కటాక్షం అనేది నీకుంది బిడ్డ. అంతేకాదు, ఈ అమ్మవారు నీ కలలో కనిపించడం కూడా జరిగింది. ఒక్కసారి గుర్తు తెచ్చుకో. అమ్మవారికి మొక్కు కూడా ఉంది. నువ్వు అనుకున్న పని నెరవేరితే అమ్మవారికి మొక్కు చెల్లించుకుంటానని అనుకున్నావు కదా, మర్చిపోయావా బిడ్డ?
నువ్వు మర్చిపోయినా సరే అమ్మవారి అనుగ్రహం మాత్రం నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఇంతకు ముందు మొక్కుకున్నావు, అనుకున్న పనులు నెరవేరితే అమ్మవారికి మొక్కు తీర్చుకుంటాను అని. కానీ కొంత ఇంతకుముందు నువ్వు అనుకున్న పని ఒకటి నెరవేరింది, గుర్తొచ్చిందా బిడ్డ? అలాగే ఇంకొక కూడా మొక్కుకున్నావు, ఆ పని కూడా నెరవేరితే అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కు చెల్లించుకుంటానన్నావు. నాకు కూడా మొక్కుకున్నావు, అనాథలకి నీకు తోచినంత వరకు కూడా సహాయం చేస్తానన్నావు. నీ మంచి మనసుకి ఎప్పుడు కూడా అన్యాయం జరగదు. కానీ ఈ మధ్యన నీ మాట తడబడుతుంది, నీ ఆలోచన కాస్త తప్పుడు మార్గంలోకి వెళ్ళబోతుంది. అది సరిచూసుకో బిడ్డ, అది నీకు ఏమాత్రం కూడా మంచిది కాదు. నీ కారణంగా కొంతమంది బాధపడుతున్నారు. వాళ్ళని బాధ పెట్టడం వల్ల నీ జీవితానికి నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మంచిది కాదు. ఒకరిని నిందిస్తున్నావు, అది తప్పు ఎంతవరకు ఉందో ఒక్కసారి ఆలోచించు. రేపు నీ స్నేహితుల నుండి కొంత శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావు. అలాగే ధనలాభం కూడా నీకు ఉంది బిడ్డ. ఇప్పుడు పద్దెనిమిదో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ పరిస్థితి నాకు తెలియదు అనుకుంటున్నావా? ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నావు. నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా నాకు తెలుసు. నువ్వు ఆలోచిస్తున్న ప్రతి ఆలోచన కూడా నాకు తెలుసు బిడ్డ. నువ్వు తీసుకుంటున్న నిర్ణయం కరెక్ట్ అయిన నిర్ణయమే, కానీ అది కరెక్టా కాదా అని వెనకడుగు వేస్తున్నావు. నువ్వు ఆలోచించాల్సిన పని ఏమీ లేదు బిడ్డ. నువ్వు చేస్తున్న పనిలో ఎటువంటి స్వార్థం లేని పని కాబట్టి నువ్వు ఎవరి గురించి కూడా ఆలోచించకు. ధైర్యంగా ముందడుగు వెయ్యు. దానికి ఎవరి సపోర్టు లేదని కూడా దిగులు చెందకు. నువ్వు ఒంటరిగా పోరాడితే అది నువ్వు తప్పకుండా సాధిస్తావు. ఆ బలం నీలో ఉంది. నీలో ఉన్న బలం నీకు తెలియదు బిడ్డ. అది తెలియక నువ్వు ఎక్కువగా టెన్షన్ పడుతూ కంగారు పడుతూ ఉన్నావు. ముందు భయపడ్డం, టెన్షన్ పడ్డం, కంగారు పడ్డం, ఆందోళన చెందడం ఇవన్నీ కూడా నువ్వు విడిచిపెడితే నీలో ఉన్న ధైర్యం ఎంతుందో అది నీకే తెలుస్తుంది. నువ్వు కూడా ఎప్పుడు ఊహించుండవు బిడ్డ, నీలో అంత ధైర్యం దాగుంది. ఎవ్వరికి కూడా తెలియనంత శక్తి నీలో ఉంది. ఎవ్వరు చేయలేని పని కూడా నువ్వు ఒంటరిగా నువ్వు సాధించగలవు. ఇప్పుడు ఇరవై ఒకటో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం. బిడ్డ, నువ్వు ఊహించిన విధంగానే త్వరలో ఒక శుభవార్త వినబోతున్నావు. అది ఒక బంధం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఆ బంధంలో మార్పు ఎప్పుడు వస్తుంది అని. తప్పకుండా మార్పు అనేది వస్తుంది.
ఆ బంధాన్ని నీ నుండి విడదీయాలని ఎంతమంది చూసినా అది ఎవరి తరం కాదు బిడ్డ. ఎందుకంటే ఆ బంధానికి నీకు ఎప్పుడూ ముడిపడుంది కాబట్టి ఎంతమంది అడ్డు వచ్చినా సరే ఆ బంధం నీకు దగ్గరయ్యే తీరుతుంది. ఈ సాయి మీద నమ్మకం ఉంచు, నీకంతా మంచే జరుగుతుంది బిడ్డ. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా నువ్వు చెయ్యాలి అనుకున్న పనులు చెయ్యు. అందులో తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. అందులో ఎవరు సపోర్ట్ లేదు అని ఏమాత్రం కూడా ఆందోళన చెందకు. నిన్ను నిన్నుగా ఇష్టపడి ఆ బంధం నీ దాకా వస్తుంది. ఇప్పుడు సంతోషమేనా బిడ్డ? దానికోసం కదా ఎదురు చూస్తూ ఉన్నావు. నీకు నేను మాట ఇస్తున్నాను, ఆ బంధాన్ని నిన్ను కలుపుతాను. ఇప్పుడు సంతోషమేనా? ప్రశాంతంగా ఉండు. నాపై భారం వేశావు కదా, నేను చూసుకుంటాను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.